ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ఈరోజు మన ప్రభు మనతో మాట్లాడుతున్న వాగ్దానము చాలా ప్రత్యేకమైనది. మన జీవితంలో దేవుణ్ణి ఘనపరచడం ఎంత ముఖ్యమో మనకు గుర్తు చేస్తుంది. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి సమూయేలు రెండవ అధ్యాయం ముప్పై వచనం. మొదటి సమూయేలు రెండవ అధ్యాయం ముప్పై వచనం వాక్యం ఇలా ఉంది: నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను, నన్ను తృణీకరించు వారు తృణీకారం పొందుదురు అని. ఈ వాక్యము దేవుని నిత్యమైన సత్యాన్ని వెల్లడి చేస్తుంది. మనం ఆయనను ఘనపరిస్తే ఆయన మన జీవితాన్ని ఘనతతో నింపుతాడు. కానీ ఆయనను తృణీకరిస్తే అలాంటి జీవితం ఖాళీగా అయిపోతుంది. మన మాటల్లో, మన పనిలో, మన ఆలోచనలో దేవుని ఘనత కోసం తాపత్రయపడాలి. మన కుటుంబ జీవనంలో, ఉద్యోగంలో, ఆర్థిక పరిస్థితుల్లో, ప్రజల మధ్యలో ఎక్కడున్నా దేవుణ్ణి ఘనపరచాలి అన్న దృఢమైన సంకల్పం మనలో ఉండాలి. దీనికి ఒక గొప్ప ఉదాహరణ హన్నా మరియు అతని కుమారుడైన సమూయేలు జీవితం. ఈ వాక్యము సమూయేలు జీవితంలో చక్కగా కనిపిస్తుంది. అతని తల్లి అయిన హన్నా తన కుమారుని దేవునికి అర్పించింది. హన్నా తన వాగ్దానాన్ని నెరవేర్చింది. దేవునికి ఇచ్చిన వాగ్దానమును నెరవేర్చిన కారణంగా దేవుడు ఆమెను ఘనపరిచాడు. తర్వాత సమూయేలు దేవుని యందు విశ్వాసంతో, భయంతో యథార్థంగా ఉన్నాడు. దేవునికి సేవ చేశాడు. దేవుని వాక్యాన్ని ఘనపరిచాడు. అందుకే దేవుడు సమూయేలును ప్రజల మధ్యలో గొప్ప ప్రవక్తగా, న్యాయాధిపతిగా నిలిపాడు. అదే సమయంలో ఏలీ యాజకుడు తన కుమారులను గమనించక దేవుని నియమాలను తృణీకరించడంతో అతని ఇంటికి శా నాశనం వచ్చింది. వాస్తవంగా ఏలీ తర్వాత అతని కుమారులు దేవుని సేవ చేయాలి. కానీ వారు దేవుని ఘనత కోసం కాకుండా వారి సొంత ఘనత కోసం తాపత్రయపడ్డారు. కాబట్టి వారు నశించారు. దేవుని ఘనపరిచిన సమూయేలు దేవుని దృష్టిలో అలాగే మనుషుల దృష్టిలో ఘనంగా ఉన్నాడు. మన జీవితంలో దీన్ని ఎలా తీసుకోవాలంటే, మొదటిగా మనం చేసే ప్రతి పని దేవుని ఘనత కొరకు రావాలి. రెండోదిగా మన మాటలు, మన ప్రవర్తనలు, మన నడవడి దేవునికి గౌరవాన్ని తెస్తుండాలి. మూడోదిగా దేవుని సన్నిధిలో విధేయతతో ఉండాలి. నాలుగోదిగా bible వాక్యాలను పాటిస్తూ ఇతరులకు దేవుని ప్రేమను చూపించాలి. ఒక్క మాటలు చెప్పాలంటే దేవునికి గౌరవం ఇచ్చిన జీవితం దేవుని చేతిలో ఘనతను పొందే జీవితం అన్నమాట. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగా మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నిన్ను గౌరవించే వారిని నిన్ను ఘనపరుస్తానని చెప్పావు ప్రభువా. మా జీవితాలు మేము నిన్ను ఘనపరుస్తున్నాం. మా ప్రతి మాటలో, పనిలో, ఆలోచనలో నిన్ను గౌరవించేటట్లు మాకు జ్ఞానాన్ని, వినయాన్ని, శ్రద్ధను ప్రసాదించం ప్రభువా. నీ పేరుకి మహిమ కలుగునుగాక అని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.